హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ ఒంగోలు దగ్గర అమ్మనబ్రోలు అనే గ్రామానికి వచ్చామండి. సో మనం చరణ్ అనే రైతు దగ్గరికి వచ్చాము. సో స్టార్టింగ్ నుంచి మన దగ్గరే మందులు తీసుకొని మనమే మన ఫాలోవర్ కాబట్టి మనమే మందులు చెప్తున్నాము, ఎలా వాడాలి, ఏంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిరప తోటలో. సో ఈ సంవత్సరం కొత్తగా వేశారు చరణ్ గారు. సో చరణ్తో మనం మాట్లాడదాము, అసలు ఈ ఏరియాలో తోటలు ఎలా ఉండయి, ఏ మందులు స్ప్రే చేస్తే చరణ్ తోట బాగుంది, సో ఎలా ఫాలో అవుతాం మిరప తోటలో జాగ్రత్తలు. సో ఒకసారి చరణ్తో మాట్లాడదామండి. ఫస్ట్ నా ఛానల్ చూస్తుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, నా పేరు చరణు. మా ఊరు వచ్చేసి నాలుపాడు దగ్గర అమ్మనబ్రోలు గ్రామం. నా డిగ్రీ కంప్లీట్ అయింది. నేను ఈ సంవత్సరమే కొత్తగా మిరపతోట సాగు చేస్తున్నాను.
ఒంగోలుకి ఎన్ని కిలోమీటర్లు అండి?
ఒంగోలు నుంచి twenty five kilometres, ఇనుకోలు నుంచి థర్టీ కిలోమీటర్స్.
Twenty five kilometres. ఇంకోలు నుంచి థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఓకే.
నేను కొత్తగా మిరపతోట సాగు చేస్తున్నాను. బాగా మా పక్కనంతా నల్లి బాగా అటాక్ అయింది. కాకపోతే నేను శివన్న దగ్గర ఫస్ట్ వచ్చేసి హారియర్ ఫస్ట్ డోస్ వచ్చేసి శివన్న కాడ హారియర్ తీసుకొని స్ప్రే చేసాను. బాగా గ్రోత్, బాగా బుట్టగట్టింది మిరపతోట వచ్చేసి. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టాను. తర్వాత వచ్చేసి గాజు వన్ వన్ సిక్స్ గాజు వన్ వన్ సిక్స్ ప్లస్ కొట్టాను, జంపుగా పూత ముందు కలిపి.
గాజీ వన్ సిక్స్ ప్లస్ ఈ రెండు విడిగా కొట్టేశారండి.
గాజు వన్ వన్ ఈ రెండేనన్నా కేవలం కొట్టింది. బాగా పూత వచ్చింది, బాగా గ్రోతింగ్ వచ్చింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది మాకు బాగా.
తామర పురుగు తామర పురుగు ఎర్రనల్లి, గ్రోతింగ్, ఫ్లవరింగ్ వచ్చింది.
తామర పురుగు కూడా కంట్రోల్ అయింది, ఎర్రనల్లి గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ అన్ని రూపాయలు.
సో అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇది Ghazi one one six
గాజు వన్ వన్ సిక్స్, గాజు one one six plus.
plus. Okay, చూడండి ఒకసారి చూసుకోవచ్చు అండి. మీ పేరు Ghazi one one six one one six plus కొట్టారు. దాని తర్వాత ఏం కొట్టారండి?
తర్వాత వచ్చేసి Arjuna triple nine, Arjuna triple nine వచ్చేసి ఎండూరియా కొట్టాను. నెక్స్ట్ వచ్చేసి అక్టార్ లిక్విడ్ కొట్టాను.
అక్టార్ లిక్విడ్. అది అర్జున తిరుమల ఎలా పనిచేస్తుంది మీకు?
అర్జున త్రిబుల్ నైన్ జస్ట్ ఒక టూ డేస్ అయిందన్న. ఇప్పుడే ఇదిగో ఫ్లవరింగ్ ఇదిగో వస్తుంది కదా, ఫ్లవరింగ్ వస్తుంది, బాగానే ఉంది.
ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడే. చుట్టూ చూసుకోవచ్చు నల్లి అటాక్ ప్రభావం ఎలా ఉందా చుట్టూ చేళ్ళు.
అసలు చుట్టూ చేలన్నీ చూసుకో, నువ్వు చూడన్నా నీకు అర్థమవుతుంది కదా అవి ఎక్కడ ఉన్నాయో ఇవి ఎక్కడ ఉన్నాయో.
అది చూడండి, చూపిస్తాను. నల్లి చూడండి, చుట్టూ చేలు చూడండి, చూపిస్తాను. మన చరణ్ చేను ఇది ఎంత క్లారిటీగా చూడండి, మీకు కనిపిస్తుంది. చుట్టూ నల్లి అటాక్ చేసింది, చుట్టూతో నల్లి అండి. చూడండి ఎర్ర కాలు కాలిపోయింది చూడండి చేలు తోటలు. సో మన చరణ్ చేను ఇది. ఈ సంవత్సరం కొత్తగా చేస్తాను చరణ్ మిరపతోట.
ఈ సంవత్సరం అన్న కొత్తగా చేస్తాను.
ఈ సంవత్సరం కొత్తగా చేస్తాను. ఎన్ని ఎకరం సాగు చేసే సంవత్సరం?
ఫస్ట్ ఈ ఈ సంవత్సరమే స్టార్టింగ్ చేసాను.
ఎకరం.
నెక్స్ట్ చూద్దామని ఏడు అసలు మనకి తెలియాలి కదా ఎప్పుడు ఏ మందు వాడాలి అనేది.
ఓకే ఓకే, అదే అదే అంతే, ఇబ్బంది పడతాం కదా.
తెలియనప్పుడు ఎక్కువ సాగు చేయటం ఎందుకులే అని చెప్పి ఒక్క ఎకరమే సాగు చేశాను.
ఎకరం సాగు చేశారు. ఏం విత్తనం వేశారు ఇది?
ఇది వచ్చేసి తే తేజ వెరైటీ అన్న.
తేజ వెరైటీ. సో ఇప్పుడు మీకు Ghazi one one six, Ghazi one one six plus బాగానే పనిచేసినాయిగా.
రిజల్ట్ బాగానే వచ్చింది. నేను నెక్స్ట్ తామర పురుగుకి నల్లికి ఫ్లవరింగ్ వచ్చింది, మంచి గ్రోతింగ్ వచ్చింది.
తామర పురుగుకి నల్లికి ఫ్లవరింగ్ గ్రోతింగ్ బాగా వచ్చినాయి. ఇప్పుడు ఏముందో అన్న ఆయన నాలుగు రోజులు ఐదు రోజులు పని చేయట్లా.
నాలుగు రోజులే, నాలుగు రోజుల కన్నా
ఏముందో నాలుగు రోజులు లేదు తామర పురుగుకి నల్లికి బాగా ఎక్కువైపోతుంది తోటలో.
బాగా ఎక్కువ ఉంది. నేను మరీ అసలు డబ్బులు కొట్టడం తప్పనిచ్చి మన విడిగా మందుల కన్నా ఇవే కొంచెం బాగా పనిచేస్తున్నాయి, ఆర్గానిక్ మందులే.
సో ఆర్గానిక్ మందులు మీకు బాగా పనిచేస్తాయి. చూసుకోవచ్చు అండి. తోట అంతా బాగా క్వాలిటీగానే ఉంది. కొంచెం కాపు సెట్ చేసుకుంటున్నాడు ఇప్పుడు ప్రజెంట్ పైన. మొన్న గాజీ వన్ సిక్స్ చేశారంట. ఒక ఎంత ఐదు వారం అవుతుందా?
ఆ వారం అంతే.
వారం సుమారుగా అవుతుంది. దాని తర్వాత ఏం అర్జున త్రిబుల్ నైన్ వేసారా?
ఆ అర్జున త్రిబుల్ నైన్ ఎండూరియా ఆ ఎండూరియా కొట్టినాను.
ఎండూరర్. ఓకే, తోట చూసుకోవచ్చు. తోట అయితే క్వాలిటీగానే ఉందండి, తోట బాగానే ఉంది. సో పక్కన చుట్టూ నల్లండి, అసలు ఫుల్ ఏరియా మొత్తం నల్లి వచ్చేసి సొడసేసినాయి తోటలో. అంతే నీళ్ళు పెట్టేసుకో, కొంచెం నీళ్ళు పెట్టకపోతే మళ్ళీ నల్లి అటాక్ చేసిద్ది. వాటర్ పెట్టేసుకో, వాటర్ పెట్టేసుకో.
టూ డేస్లో పెట్టేస్తాను, మందు కొట్టిచ్చేసి రేపు ఎల్లుండి వాటర్ పెట్టేస్తా.
Okay okay. ఈ ఊర్లో ఎంతమంది సాగు చేస్తున్నారు మిరప తోటలో?
ఓ చాలా మంది చేశారు, వంద ఎకరం పైనే చేసి ఉంటారు.
వంద ఎకరం చేస్తున్నారు.
కాకపోతే ఎక్కడ వేయరు, పక్కన సైడ్ తీసుకొని వేస్తారు.
ఓకే, వంద ఎకరం వేసి ఉంటారు. పొగాకు ఎక్కువ ఇక్కడ, పొగాకు.
ఇక్కడ ఎక్కువ పోవాకే.
సో రైతులు వాడుకోవచ్చా గాజీ వన్ వన్ సిక్స్? ఈ ఏరియాలో వాడారా ఎవరన్నా?
వాడుకోవచ్చు అన్న. ఏరియాలో నేను వాడాను, వేరే వాళ్ళు వాడారు, కాకపోతే తను ఇక్కడ లేడులే.
ఓకే, వాడారు. వాళ్ళకి ఎలా ఉంది, పర్లేదా?
వాళ్ళకి బాగానే ఉంది.
మరి జీనియస్ నక్షత్ర ప్లస్
జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే బాగానే ఉందన్న, ఇంకా దానికి చెప్పే ఇదే ఉంది, బాగానే ఉన్నాయి ఇవి. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అందరూ వాడుకోవచ్చు.
అర్జున త్రిబుల్ నైన్
అర్జున త్రిబుల్ నైన్ కూడా వాడుకోవచ్చు, కావాలంటే చూసుకోండి.
రేటు కూడా తక్కువేనండి.
ఫ్లవరింగ్ ఆ రేటు కూడా ఫైవ్ హండ్రెడే వచ్చేసి. ఫస్ట్ ఆల్రెడీ కింద కాపు సెట్ అయిపోయింది,
ఇప్పుడే పైన సెట్ అవుతుంది.
పైన సెట్ అవుతుంది కాపు.
పూత ఇప్పుడే ఉంది, లేట్గా వేసినట్టున్నారు తోట, లేట్గా వేసారంటున్నారు కదా.
లేట్గా ఫోర్ మంత్స్ అయింది వేసి.
ఇప్పుడు పైన సెట్ అవుతుంది కాపు. సో అర్జున త్రిబుల్ నైన్ కూడా ఎకరానికి వచ్చేది తక్కువ రేటే. ఎంత పడింది అన్న అర్జున త్రిబుల్ నైన్ మీకు?
ఫైవ్ హండ్రెడ్ అన్న.
ఫైవ్ హండ్రెడ్ పడింది. చూడండి కాపు ఇప్పుడే సెట్ అవుతుంది పైన కాపు అంతా పూత డ్రాప్ వస్తుంది. కింద కాపు సెట్ అయిపోయింది, పైన చేసుకుంటున్నారు అర్జున్ అన్న. సో మందులు ఇప్పుడు సకాలంలో వేస్తున్నారుగా,
ఫైవ్ డేస్ ఐదు రోజులకి ఐదు రోజులకి వేస్తున్నాం అన్న, ఐదు రోజులకి ఒకసారి వేస్తానే ఉన్నాం.
ఐదు వరకు ఒకసారి వేస్తూనే ఉన్నారు. మీ ఊర్లో తోటలు ఎంతే నల్లి వచ్చి?
ఆహా మనదే కొంచెం బెటరు, పక్కన కొంచెం బాగా నల్లి అటాక్ అయింది.
మీదే బాగుంది ఇంకా ఏరియాలో
నాకింకా మనీ కూడా కొంచెం తక్కువలోనే అయింది. ఇప్పటికి వచ్చేసి ఒక నలభై ఏళ్ళ రూపాయల దాకా కొట్టుంటా అంతే మందుల వరకు.
పెట్టుబడి అంతే చాలా. మందులు ఓకే, పెట్టుబడి తక్కువగానే యావరేజ్గానే పెట్టేశారు
ఆ నలభై ఏళ్ళ కన్నా మహా అయితే ఇంకో పది ఏళ్ళకి కొడతానేమో.
అంతే. చాలా తక్కువ కొట్టేసుకోండి, తక్కువ ఖర్చు పెట్టుకోండి, ఎక్కువ అవసరం లేదు. చూసుకొని నల్లి అటాక్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఒక నెల రోజులు కాపాడుకుంటే ఒక ఇరవై నుంచి ముప్పై గంటలు కాపించుకోవచ్చు. ఇంకా ఏరియాలో ఇంకా తోటలో నాకు తెలిసి ఏరియాలో పది గంటలు కూడా అయ్యి ఉండవు ఎవరు ఎక్కువ.
అసలు వచ్చే సైడ్లో నాలుగుపాడు కాడగానే అవన్నీ తోటలో సేమ్ పోయినాయి అన్న, అన్ని ఎర్రనల్లి వచ్చేసింది.
ఎర్రనెల్లు వచ్చేసినాయి,
ఇక్కడ మా కొంచెం ముందు కూడా వేసారు గరువున, అక్కడ కూడా ఫుల్ ఎర్రనల్లి వచ్చింది.
ఎర్రనెల్లు వచ్చాయి పదిహేను.
నేను నిన్న వెళ్ళొచ్చా, నిన్న చూసి వచ్చా. మందే కొంచెం బాగుంది తోట, మన మందులకి ఆర్గానిక్ కొట్టినాకే.
తోట బాగుంది. కాపు సెట్ కాపు సెట్ చేసుకో పదిహేను రోజుల్లో కాపు సెట్ చేసుకుని ఈ పది కింద సుమారుగా అవుతాయి. ఇంక ఇబ్బంది ఉండదు. తోట కూడా మంచి హైట్గానే ఉంది, మంచి హైట్గానే ఉంది తోట. కాకపోతే కాపు పైన సెట్ చేసుకుంటే కింద కాపు సెట్ అయింది కాబట్టి పైన చేసుకో.
పై కాపు సెట్ చేయాలని ఇప్పుడు.
ఇక తోట బాగానే ఉందండి, మన చరణ్ చూసుకోవచ్చు, తోట చాలా బాగుంది. పక్కనంతా ఎర్రనెల్లి చూడేసినాయండి తోటలు, అసలు ఎర్రనెల్లి వచ్చేసింది ఏరియాలు. ఇంకొల్లు, ఈ ఒంగోలు, ఈ అమ్మనబోలు ఎర్రనెల్లి చూడేసింది తోటలో.
బాగుందండి తోట ఇది. సరే ఒకసారి చెప్పన్నా రైతులకి ఒకసారి సబ్స్క్రైబ్ చేయమండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రైతులందరూ శివన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. మీకు ఏమన్నా నేను చెప్తాను లేదా?
ఆ చదువుతున్నాడు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అసలు పదింటికి ఫోన్ చేసినా కూడా శివన్న ఫోన్ ఎత్తాడు.
చెప్తాను. ఇంకా బిజీగా ఉంటే చెప్పలేనులే కానీ వాట్సాప్ రిప్లై వాట్సాప్ రిప్లై ఇస్తాను అంటాను అది.
ఆ బిజీగా ఉన్నప్పుడు తప్పనిచ్చి
సో నెక్స్ట్ ఇయర్ కూడా మిరప విత్తనాలు కూడా మంచి చూసుకొని ఎంచుకొని జాగ్రత్త చేసుకోవాలి
ఆ ఈ ట్యాబ్ మీరే తీసుకోవాలా, మీరే మీ కాడ తీసుకుంటాను విత్తనాలు, మనకే తెలియదు కదా.
విత్తనాలు.
నువ్వు మంచి విత్తనం చదివితే దాన్ని బట్టి సాగు చేసుకుంటున్నావు.
ఓకే, ఇబ్బంది లేదు, నా మీద నమ్మకం అయితే ఉంది.
నమ్మకం ఉంది కదా, నమ్మకం లేకపోతే ఎలా?
సరే సరే అమ్మ, జాగ్రత్త అమ్మా. సో thank you అమ్మా.
సరే, సబ్స్క్రైబ్ చేయండి అందరూ.